ఆ రోజు అంటే ఒకటి ఎప్పుడు కాదు మాకు కేసుకి మాకు వచ్చింది కేసు వచ్చింది నేను యాక్షన్ తీసుకోవాలి అదేనండి గా తీసుకుంటాను అంటే అదేనండి ఇందాక మీకు చెప్పాను ఏది పడితే మాట్లాడే అవ్వదండి డెఫినెట్ గా నీకైతే వాక్సంత్రం ప్రజాస్వామ్యంలో అంబేద్కర్ గారు ఇచ్చారు గానీ ఎలా పడితే అలా మాట్లాడమని ప్రజాస్వామ్యంలోని కూడా రాజ్యాంగంలో కూడా లేదు అంటే అవతల వల్ల రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం కానీ ప్రభుత్వాలని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం రెచ్చగొట్టే విధంగా మాట్లాడే పరిస్థితి ఉంటే కంపల్సరీ రెడ్ బుక్ పరంగా మేము వెళ్ళాలి అనుకుంటే వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు రోడ్ల మీద తిరగరండి దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి మేము యాజ్ పర్ లా వెళ్తున్నాము యాజ్ పర్ వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ బేస్ చేసుకుని వెళ్తున్నాము పోసాని గారి మీద సుమారుగా పదిహేడు కేసులు దగ్గర దగ్గర పదిహేడు కేసులు రాష్ట్రం మొత్తం మీద పదిహేడు కేసులు ఫైల్ అయ్యి ఉన్నాయి వంశీ మీద ఎన్ని కేసులు ఫైల్ అయి ఉన్నాయో మీకు తెలుసు ఈ రోజుకి కూడా ఏ కేసులు ఫైల్ అయినాయో మీకు తెలుసు ఇందులోని కక్ష పూరితంగా ఎన్డీఏ గవర్నమెంట్ చేయాలి అనుకుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు కూడా బయటకు తిరగలేరు కానీ మేము ఆ కక్ష సాధింపు ధోరణిలోకి వెళ్ళలేదు అలాగనే తప్పు చేసినప్పుడు వదిలిపెట్టే ప్రసక్తి లేదు తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి లేకపోతే భయం ఎలా ఉంటుంది ఉండాలి కదా భయం ఉండాలి కదా తప్పు చేసాడు వాడు ఎవడైనా కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్ కానీ మేము అదేనండి మేము అందుకే టార్గెట్ పెట్టుకున్నామండి సిసి కెమెరాస్ చాలా వరకు ఉన్నాయని అంటున్నారు మొన్నటి వరకు లేవు ఇప్పుడు మేము పెట్టాం చాలా వరకు పని చేయట్లేదు ఆ పనిచేయని సీసీ కెమెరాస్ అన్ని కూడా మళ్ళీ రీస్టోర్ చేస్తున్నాం అన్ని కూడా ఈ రోజు సుమారుగా నాలుగు వందల మూడు వందల తొంభై నాలుగు మంది ఎస్ఐలు బయటకు వచ్చారు ఆల్రెడీ ఆరు వేల ఐదు వందల మందికి కానిస్టేబుల్స్ కి ఈ రోజు రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది మొన్న మొత్తం ఫిజికల్ టెస్ట్ అన్నీ కూడా అయిపోయి రిటర్న్ టెస్ట్ కూడా పెండింగ్ ఉంది ఇమీడియట్ గా అది కూడా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఒక ఆరు వేల ఆరు వేల ఐదు వందల మంది బయటకు వస్తారు సుమారుగా మేము గవర్నమెంట్ లోకి వచ్చేసరికి ఇరవై వేల మంది సిబ్బంది కొరతతో ఉన్నాం పోలీస్ డిపార్ట్మెంట్ లాస్ట్ ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా ఎటువంటి రిక్యూట్మెంట్స్ కూడా జరగలే మళ్ళా మేము వచ్చి ఈ రోజు మళ్ళీ దాన్ని స్ట్రెంగ్ చేయడానికి అదేవిధంగా రిక్యూట్మెంట్ చేయడానికి ఈ రోజు మేము కంకణం కట్టుకున్నాం దానిలో భాగంగానే ఆరు వేల ఐదు వందలు కానిస్టేబుల్ పోస్టులు ఇప్పుడు ఎస్ఐలు బయటకు వచ్చారు వీళ్ళు వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకుంటాం ఫర్దర్ గా అందుకే చెప్తున్నామండి ఇన్విజిబుల్ పోలీసింగ్ అనే కారణం కూడా ఏంటంటే టెక్నాలజీని బేస్ చేసుకుని ఆ పట్టుకునే పరిస్థితి కూడా రావాలి దానికి టెక్నాలజీని అందిపుచ్చుకోవడానికి డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ట్రైనింగ్స్ కూడా పెడుతున్నాయి లేదండి వాటి మీద కూడా మేము వర్కౌట్ చేస్తున్నాం చాలా మందికి విఆర్ లో ఉన్న వాళ్ళకి హాఫ్ సాలరీ కొంత మేరకు ఇవ్వాల్సి వస్తుంది లాస్ట్ గవర్నమెంట్ లో అయితే మీరు అన్నట్టు తమ్ముడు ఎక్కడ కూడా ఎవరికి కూడా రూపాయి ఇచ్చిన పరిస్థితులు లేవు ఈ రోజు మీకు విషయం చెప్పాలంటే ఆ మా మీద పడింది ఈ రోజు వాళ్ళు లాస్ట్ టైం చేసిన కొన్ని కొన్ని తప్పిదాల వల్ల మొత్తం భారవంతా మేము ఈ రోజు పడాల్సి వస్తుంది దానికి కూడా ఎప్పుడు లేనిది రెండు వందల కోట్ల రూపాయలు తొమ్మిది వందల కోట్లు బకాయిలు ఉన్నాయండి పోలీస్ డిపార్ట్మెంట్ లాస్ట్ గవర్నమెంట్ చేసింది సుమారుగా తొమ్మిది వందల యాభై కోట్లు ఇంచుమించుగా ఒక రెండు వందల రెండు వందల యాభై కోట్లు ఫేజెస్ మారీగా మొన్ననే క్లియర్ చేశాం ఆఖరికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ ని కూడా ఉపయోగించుకునే పరిస్థితులు లేరు మీరు నమ్ముతారా ఫోరెన్సిక్ లాబొరేటరీని అద్ద ఐదు సంవత్సరాల్లో కూడా అలా ముండి గోడలతోనే ఉంది మళ్ళీ ఈ రోజు మేము వచ్చి దానికి రెండు వందల కోట్లు దగ్గర రెండు వందల నలభై ఏడు కోట్లు అనుకోండి టూ ఫార్టీ సెవెన్ క్రోస్ దానికి శాంక్షన్ అయింది అది ఫుల్ ప్లేస్డ్గా సెంట్రల్ గవర్నమెంట్ రూపాయి స్టేట్ గవర్నమెంట్ కూడా పెట్టక్కర్లేదు ఫుల్ ప్లేస్డ్ గా సెంట్రల్ గవర్నమెంటే పెట్టాలి అది ఫోరెన్సిక్ యూనివర్సిటీ లాబొరేటరీ జస్ట్ లైక్ దట్ అటువంటి లాబొరేటరీని ఐదు సంవత్సరాలు పొడగబెట్టేశారు కేవలం అమరావతిలో ఉంది అని ఒకే ఒక కారణంతో మళ్ళీ ఈ రోజు మేము వచ్చి ఆ ఫోరెన్సిక్ లాబరేటరీని కూడా మళ్ళీ సెంట్రల్ ఫండింగ్ తెప్పించుకోవడానికి మన ఫండ్ కొంచెం ముందు ఇచ్చి ఈ రోజు అదంతా కూడా రిజిస్టర్ చేసుకుంటున్నాం అప్పా లేదు ఈ రోజు గ్రేహౌండ్ సెంటర్ లేదు గ్రేహౌండ్ సెంటర్ కి నూట తొంభై కోట్లు కంప్లీట్ గా సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాల్సిన పరిస్థితి అప్పాకి కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫుల్ ఫ్లెస్డ్ ఇవ్వడానికి ఈ రోజు సిద్ధపడింది అప్పానికి కూడా ఇందాక మన డీసీపీ గారు వచ్చిన తర్వాత ఇమీడియట్ గా గ్రేహౌండ్స్ దానికి అదేవిధంగా అప్పాకి బెటాలియన్స్ కి కూడా ఇమీడియట్ గా దానికి ఫౌండేషన్ స్టోన్ అయ్యడానికి కన్స్ట్రక్షన్ కి కూడా ముందుకెళ్లే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది దానికి మొన్ననే ల్యాండ్స్ అన్ని కూడా చూసి రోజు అక్రమ కేసులని దేవుడి దేవులు మీరే అన్నారు అక్రమ కేసులు ఎట్టు పరిస్థితుల్లోని కోర్టులో కూడా నిలబడవు మీకు తెలుసా ఆ విషయం ఆ దిశగానే ముందుకు